Hi, hello, welcome to Pragathi and Jithwin. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మేము ట్రిప్కి వెళ్ళానని చెప్పాను కదా, బెంగళూరు ట్రిప్ని అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నాను ఫ్యామిలీతో. అయితే మేము బెంగళూరు నుంచి బెంగళూరులో ఒక నైట్ స్టే చేసామండి మా కజిన్ వాళ్ళ ఇంటి దగ్గర. ఎర్లీ మార్నింగ్ 5 o'clock లెగిసి బెంగళూరు నుంచి స్టార్ట్ అయిపోయాము. అయితే బెంగళూరు నుంచి మధ్యలో ఏమేమైనా ప్లేసులు కవర్ చేసుకుంటూ మైసూర్ వెళ్ళిపోదామని అనుకున్నాము. అయితే అప్పటికే ఆకలేస్తుంది, 7, 7:30 అవుతుందండి. ఇక్కడ 7, 7:30 టైంలోనే చాలా క్లౌడ్ ఉంది. ఏమో ఇక్కడ రెస్టారెంట్లోని టిఫిన్స్ బాగుంటాయేమో అని చెప్పి మేము ఆపాము. చూసారా ఎన్ని కార్లు ఉన్నాయి ఇక్కడ. పాత బైక్లు అండి, బండ్లు, చిన్నప్పుడు బండ్లు ఉంటాయి కదా, సరదాగా తీశాను. ఇప్పుడైతే ఇవి అసలు రావట్లేదు, మనం చూడం కూడా. ఇగో కార్లు చూసారా ఎంత క్లౌడ్ ఉన్నాయో, మొత్తం ఫుల్ పార్కింగ్ అంతా ఫుల్ అయిపోయింది. ఇక్కడ jithwin ఏదో ఫొటోస్ తీస్తున్నాడు. అలాగే ఇప్పుడు మనం లోపలికి కూడా వెళ్దాము. ఊరికే ఇక్కడ పార్కింగ్ ఇదంతా ఫుల్గా ఉంది, ఇలా ఉందని చెప్పి నేను కూడా వీడియో తీసాను. నెక్స్ట్ ఫుడ్ కూడా బాగుంటుందేమో ఇంక చూడాలి లోపలికి వెళ్ళి. ఇంకో లోపలికి వెళ్తున్నాను ఇప్పుడైతే. ఎంట్రన్స్లో ఇగో ఇక్కడ స్నాక్స్ లాగా ఏవో స్వీట్స్, చాక్లెట్స్ అన్నీ ఉన్నాయి, చిప్స్ ఇలాంటివన్నీ కూడా. అలాగే ఆపోజిట్లో ఎక్వేరియం ఉంది, బాగుందండి రెస్టారెంట్, చాలా నీట్గా ఉంది. ఇంకా ఇక్కడ రెస్టారెంట్కి సంబంధించిందంతా ఇక్కడ ఫ్రేమ్ లాగా ఇలా ఫోటో ఫ్రేమ్ పెట్టారు వీళ్ళు. అలాగే ఇప్పుడు టిఫిన్స్ మేము ఆర్డర్ చేద్దాం అనుకుంటున్నాం. ఇక్కడ చూసారు జనాలు, ఇది లోపలండి, బయట కూడా ఇంకా ప్లేస్ ఉంది, అక్కడైతే ఫుల్ అయిపోయారు బయట. ఇది లోపలైతే ఇంకా ఇంతమంది జనాలు ఉన్నారు క్లౌడీగా. అయితే మేము ఏం టిఫిన్స్ ఆర్డర్ చేసామో ఇప్పుడు చూద్దాము. jithwin puri చెప్పాడు, ఇంకా ఈయన అన్నయ్య వీళ్ళంతా కూడా సాంబార్ ఇడ్లీ చెప్పారు. సాంబార్ ఇడ్లీ చాలా బాగుందంట, పూరి కూడా బాగుందండి. పూరి నేను టేస్ట్ చేశాను. అలాగే దోశ చెప్పాము, అలాగే అత్తయ్యేమో వడ చెప్పారు. సో ఇలా అందరం ఎవరికి నచ్చింది వాళ్ళు చెప్పేసుకున్నాము. టిఫిన్స్ అయితే నిజంగా చాలా బాగున్నాయండి, టేస్ట్ ఇంట్లో తిన్నట్టే ఉన్నాయి. దోశ అయితే మొత్తం నెయ్యితో కాల్చారండి, కమ్మగా ఉంది, బాగుంది. మొత్తానికి ఇక్కడ టిఫిన్స్ తినేసిన తర్వాత jithwin ఏవో కొనుక్కుంటానన్నాడు, ఇక్కడ కూల్ డ్రింక్స్ ఏవో తీసుకుంటానన్నాడు, వాడు ఏదో తీసుకున్నాడు. ఇక్కడ బఫెట్ కూడా ఉందండి, కాఫీ అన్నీ కూడా బఫెట్ ఇక్కడ చాలా ఉన్నాయి. మేము బఫెట్ ఏం తీసుకోలేదు, అంత ఎక్కువ తినము, ఇంకా లైట్గా తింటే జర్నీస్లో కదా లైట్గా తింటేనే బెటర్ అని చెప్పి మేము ఇంకేమీ బఫెట్ దానికి వెళ్ళలేదు. జస్ట్ మాకు నచ్చింది ఏదో మేము ఆర్డర్ పెట్టేసుకున్నాము. అయితే ఇప్పుడు స్టార్ట్ అయిపోయామండి. ఇగో ఇక్కడ బయట ఓపెన్ ప్లేస్ అన్నాను కదా, ఇక్కడ ఇదంతా ఫుల్ అయిపోయింది. లోపల ఇక్కడ చూసారు కదా, ఇప్పుడే ఓపెన్ చేస్తున్నారు, షాపులు ఓపెన్ చేసి క్లీన్ చేసుకుంటున్నారు. సో అవేమి నేను ఇంక చూడలేదు.
సో అందరం టిఫిన్స్ తినేసి మళ్ళీ స్టార్ట్ అయిపోయామండి. స్టార్ట్ అయిపోయి ఎక్కడికి వెళ్ళామంటే శ్రీరంగపట్నం వెళ్ళామండి. మధ్యలో శ్రీరంగపట్నంలో హిస్టరీకి సంబంధించి టిప్పు సుల్తాను రాజు గురించి ఇక్కడ ఫేమస్ అంట బాగా. ఈ కోటలు ఇవన్నీ కూడా ఉన్నాయి. అయితే ఇప్పుడు కోట కాదు, మసీదుకి వెళ్ళామండి. మసీదు కాదు, సమాధి. ఆ సమాధి దగ్గరికి వెళ్ళాము. టిప్పు సుల్తాను సమాధి. ఇక్కడ హార్సెస్ ఉన్నాయి. అయితే ముందు హార్స్ రైడింగ్ ఏమి jithwin అడిగాడు, నాకు భయం. మేము మళ్ళీ అటు నుంచి వచ్చిన తర్వాత చూద్దామంటే ఇప్పుడైతే మా సమాధిలోకి వెళ్తున్నాము. ఇదంతా టిప్పు సుల్తాను సమాధి అంట. అక్కడ అన్ని వాళ్ళకి ఫ్యామిలీకి సంబంధించి, వాళ్ళ రాజ్యానికి సంబంధించి వాళ్ళవన్నీ కూడా ఇక్కడే సమాధి చేశారంట. సో ఆ రాజుకి సంబంధించి అన్ని సమాధులు ఇక్కడ అసలు ఏంటి అని తెలుసుకుందామని వెళ్ళాము. అయితే ఆయన్ని చనిపోకముందే ఇక్కడ సమాధిలో పెట్టేయమని చెప్పారంటండి. సో ఆయన ఎప్పుడు చచ్చిపోతే అప్పుడు వాళ్ళ ఫాదర్ది, మదర్ది, ఆయనది కూడా ఈ పెద్ద సమాధి ఉంది కదా, అది సమాధిలో పెట్టారంట. మిగతావన్నీ కూడా బయట ఉంటాయి చాలా సమాధులు, మీకు చూపిస్తాను. అయితే ఇక్కడ గ్రీనరీ ఉంది, ఎంత బాగుందంటే చాలా బాగుందండి. అసలు మొత్తం నాకు గ్రీనరీ అంటే చాలా ఇష్టం, అంటే నేచర్ని చాలా లైక్ చేస్తాను నేను. ఇప్పుడు ఇదంతా కూడా మీతో షేర్ చేసుకుందామని చెప్పి ఈ వీడియో కూడా నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఎలాగా నేను వెళ్ళాను కదా, సరదాగా ఈ వీడియోస్ తీద్దామని చెప్పి ఎక్కడికి వెళ్తే అక్కడ నేను వీడియోస్ తీసుకున్నానండి. ఈ చుట్టూ చూసారు కదండి చెట్లు ఎంత బాగున్నాయో. వాళ్ళు కటింగ్ అదంతా చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. అయితే చాలామంది చూడడానికి వస్తున్నారు. అంటే ఇదే సీజన్ అంట, దసరాకి అసలు ఖాళీ ఉండదంటండి. ఇక్కడ ఈ సమాధులు కూడా కొన్ని అబ్బాయిలు అయితే ఎలా ఉంటాయి, అమ్మాయిలు సమాధి అయితే ఏంటి అనేది కూడా చెప్పారు. అంటే కొంచెం ఎత్తుగా ఇలా ఉండేవేమోంచి జెంట్స్ వంట, ఇలా ప్లెయిన్గా ఉండేవేమో వచ్చి లేడీస్ వంట. అవి కూడా మీకు దగ్గర నుంచి చూపిస్తాను. అసలు ఈ పెద్ద సమాధిలోకి వెళ్ళి మనం చూద్దాము, అసలు లోపల ఏమున్నాయి, అసలు ఏంటి అనేది కూడా మనం తెలుసుకుందాం. అయితే ఇక్కడ మనకి చెప్పులన్నీ పెట్టేసి చెప్పులు ఇక్కడ ఒక పక్కన విడిచేసి వెళ్ళాలంట. అయితే దానికి మనము ఎంత 20 రూపీస్ ఎంతో పే చేయాలి. మనకి సంబంధించినవన్నీ కూడా ఇక్కడ బాక్సులు ఉన్నాయి కదా, ఎవరికి ఫ్యామిలీకి సంబంధించి వాళ్ళ బాక్స్లో పెట్టేస్తారండి. అయితే ఇక్కడ పెట్టేసి మేము లోపలికి వెళ్దామని చెప్పి అనుకున్నాము. అయితే ఇప్పుడు లోపలికి కూడా వెళ్ళి అసలు ఎలా ఉంది ఏంటనేది చూద్దాము. ఇలా లోపలికి వెళ్ళేటప్పుడు బయట సమాధులు ఉన్నాయి చూడండి, ఇలా పైన ఎత్తుగా ఉన్నాయి కదా, అవన్నీ కూడా మగవాళ్ళవంట. ఇలా ఎత్తుగా లేకుండా ప్లెయిన్ కొన్ని ఉన్నాయి చూసారా, అటుపక్క అంతా ప్లెయిన్ ఉన్నాయి. ఆ ప్లెయిన్ అంతా కూడా లేడీస్వి, ఇలా ఎత్తున్నవి మళ్ళీ మగవాళ్ళవి. దేనికి దానికి మళ్ళీ అక్కడ సమాధుల దగ్గర పేర్లు ఉన్నాయండి. ఇటు చుట్టూ తిరిగి ఇటు బ్యాక్ సైడ్ అటు సైడ్ ఫ్రంట్ అనమాట. అటు చుట్టూ తిరిగి కూడా మీకు చూపిస్తాను. చుట్టూ ఎటు చూసినా సమాధులేనండి మొత్తం. అప్పుడు రాజుకి, టిప్పు సుల్తాన్ రాజుకి సంబంధించిన ఫ్యామిలీస్, రిలేటివ్స్ మొత్తం వాటికి సంబంధించిన సమాధులు అంటే ఇవన్నీ కూడాని. మొత్తం ఎవరు చనిపోయినా కూడా ఈ సమాధిలోనే పూడ్చేవారంట. ఇంకా ఏంటంటే ఇది సమాధి కదండి, ఇంకా కోట ఇంకా చాలా ఉన్నాయి, అవి కూడా మీతో షేర్ చేస్తాను. ప్రస్తుతానికి ఈ సమాధి ఒకటే ఇక్కడ ఫేమస్. ఇంకా మొత్తం టిప్పు సుల్తాన్ హిస్టరీ అంతా కూడా ఇదే శ్రీరంగపట్నంలో ఉందండి. అయితే లోపలికి వీళ్ళు వీడియో తీయకూడదు అన్నారు. కామ్గా ఏదో ట్రై చేశాను, మరి సరిగ్గా వచ్చిందో రాలేదో నాకు తెలియదు. కాకపోతే ఇగో ఇక్కడ టిప్పు సుల్తాన్ ఎల్లో కలర్లో ఉంది కదండి, అది టిప్పు సుల్తాను. మధ్యలో ఉంది టిప్పు సుల్తాన్ ఫాదరు. ఈ కార్నర్ గ్రీన్ కలర్లో ఉంది టిప్పు సుల్తాన్ మదర్ అంట. అయితే ముందు వాళ్ళని ఇక్కడ పూర్తి చేశారు కదండి. టిప్పు సుల్తాన్ బతికుండగానే నేను చనిపోయిన తర్వాత కూడా నా సమాధి ఇక్కడే ఉండాలి అని చెప్పి అన్నారంట. సో ఆ మెయిన్ దాంట్లో ఉండేది మాత్రం వాళ్ళు ముగ్గురు ఉన్నారు. అయితే ఇక్కడ గోపురంలా ఉంది కదా, అది మగ అతనిది. ఇక్కడ గోపురం లేకుండా ప్లెయిన్ ఉంది కదా, అది లేడీ ఆవిడదండి. సో అలా మనకి ఆడవాళ్ళది మగవాళ్ళది దానికి డిఫరెన్స్ అని చెప్పారు. మొత్తం వీళ్ళ రాజ్యానికి సంబంధించిన సమాధులు అంటే ఇవన్నీ. ఎప్పుడో పూర్వం నుంచి దీన్ని ఇలా మెయింటైన్ చేస్తూ వచ్చారు. చాలా బాగుందండి. నేనైతే బాగా ఎంజాయ్ చేస్తాను. నాకు ఇలా హిస్టరీ ఇవన్నీ కూడా తెలుసుకోవడం చాలా ఇంట్రెస్ట్, అందుకని చెప్పి ఇంకా తెలుసుకున్నాను. ఇంకా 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 ఈయన గురించి తెలుసుకోవాలంటే నెక్స్ట్ వీడియోస్లో మీకు తెలుస్తుంది. ఇగో నేను ఇలా కోట దగ్గర నుంచి ఊరికే మొత్తం లొకేషన్ అంతా ఇదంతా మొత్తం లొకేషన్ కాదు, మొత్తం కోట అంతా కనిపించడానికి, ఈ సమాధి అంతా కనిపించడానికి అని చెప్పి నేను ఇలా సెల్ఫీ మోడ్లో మొత్తం మీకు చూపిస్తున్నానండి. మొత్తం వీడియో నేనే తీసుకోవడం వల్ల చాలా తక్కువ నేను కనిపిస్తాను. ఎందుకంటే నేను ఎప్పుడు ప్రతి వీడియోలో నేను కనిపిస్తాను. కాకపోతే ఇలాంటివి మనం తెలుసుకోవడానికి ఇలాంటివి మెయిన్ నేను కనిపించక్కర్లేదు, ఈ వీడియోస్ ఉంటే మనకి బాగుంటుంది కదా అని చెప్పి ఇలా నేను వీడియో తీశాను. కాకపోతే కొంచెం సెల్ఫ్ మనకి నేను కొంచెమైనా కనిపిస్తే బాగున్నా అనుకొని ఇలా సెల్ఫీ మూడ్లో పెట్టుకొని ఇదంతా తీసాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ హార్స్ రైడింగ్ jithwin బయట అనమాట. ఇది టిప్పు సుల్తాను సమాధి బయట అండి ఇదంతా. అయితే హార్స్ రైడింగ్ jithwin చేస్తానన్నాడు. వాడికి భయం ఉండదు, బాగానే వెళ్ళిపోతాడు. నాకు కొంచెం భయం, కానీ ఈయన నువ్వు ఎప్పుడు ఎక్కుతావు, ఎప్పుడు చేస్తావు, సరదాగా ఎంత దూరం వచ్చాం కదా చెయ్యు చెయ్యి అంటే నేను ట్రై చేశాను. ఈయన వీడియో తీస్తున్నారు. కాకపోతే కొంచెం నాకు చాలా భయం అండి హార్స్ రైడింగ్. అదేమో ఇలా ఇలా తల ఊపుతుంది. ఏం కాదు, ఏం భయం ఉండదు, వాళ్ళు ఉంటారు కదా వెళ్ళు అంటే నేను కూడా వెళ్ళాను. అయితే నేను కొంత దూరం వెళ్ళిన తర్వాత jithwin కూడా వచ్చాడు. కానీ రైడ్ నేను చాలా బాగా ఎంజాయ్ చేశానండి. jithwin కూడా నా వెనకాతలే వస్తున్నాడు వాడైతే. అయితే ఇలా హార్స్ రైడింగ్ అయిపోయిన తర్వాత వేరే దగ్గరికి వెళ్దాం అనుకుంటున్నాము. ఎక్కడికి అంటే టిప్పు సుల్తాన్ గెస్ట్ హౌస్ అనమాట. సో అక్కడికి వెళ్దాం అనుకుంటున్నాము. అయితే ఈలోపు ఈ వీడియో ఎండ్ చేద్దాం అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో అది నేను మీకు చూపిస్తాను. ఈ వీడియో నాతో పాటు మీరు ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. కొత్త వాళ్ళు అయితే, పాత వాళ్ళు ఆల్రెడీ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను బాగా సపోర్ట్ చేస్తున్నారు. సో కొత్త వాళ్ళు మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాము. బాయ్.